ఎట్లా దిగబడుతుంది చూడరు బండి, ఘోరంగా దిగబడుతుంది. ఇగో డ్రైవర్ ఏమో, డ్రైవర్ క్లీనర్ ఏమో కష్టపడుతున్నాము, ఓనర్ ఎంత మంచిగా నీట్గా ఉన్నాడు.
ఉన్నాడు.
మనకి చెప్తుంది కానీ హెల్పర్ డ్రైవర్ ఇద్దరం పని చేస్తున్నాం.
ఇక నువ్వు చూడు ఎంత ఘోరంగా ఉన్నావు, నువ్వు ఎంత ఘోరంగా ఉన్నావు.
అరే ఓనరే, ఓనర్ నీట్గా ఉన్నాడా?
అయిపోయింది జరాగు.
Welcome back to my new blog. ఇవాళ వచ్చేసి అయితే హార్వెస్టర్కి అయితే వచ్చినాం. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినా కదా, ఉత్తరాఖండ్ పోయిన వీడియోస్ మీకు ఒకవేళ కావాలంటే చెప్పండి, అవైతే పెడదామని అనుకుంటున్నా. ఇప్పుడు 6 days పోయినా, 6 రోజులనేమో పోయినా, అందుకని ఇప్పుడు నేనైతే ఆ వీడియోస్ పెడదామా వద్దా అని ఆలోచనలో ఉన్నా. మీకు ఒకవేళ కావాలంటే ఆ వీడియోస్ అయితే పెడతా, చెప్పుర్రి, కంపల్సరీ అయితే అప్లోడ్ చేస్తా. 3 రోజులు అనుకుంటా లీవ్ ఉంటుంది. ఇప్పుడు నేను అంత దూరం పోయేసినా కూడా 3 రోజులు లీవ్ ఇస్తారు. ఆ 3 రోజులు మొత్తం మిషన్ కానే ఉంటాయి ఇక. ఎందుకంటే మీకు బ్లాగ్స్ మంచిగా నాకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్ అన్నట్టు ఇక అన్నిటికి ఉంటుంది, మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని ఇక అట్లనైతే ఇక బ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాం. బండి అయితే వెనకాల నడుస్తుందాగా, వాడికి ఈడున్నాడు షెట్ కింద ఓనరు. చలో చూసేద్దాం ఇక. ఇలా ఇప్పుడే స్టార్ట్ అయింది ఫీల్డ్. ఇవందాక మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఆ వీడియోని అయితే రికార్డ్ చేసినాము. ఇప్పుడైతే ఇదైతే స్టార్ట్ చేస్తున్నాం ఇక. ఇలా మిషన్ అయితే మంచిగా అయితే ఇలా 4 వీల్ నడుస్తున్నాయి, కొన్ని 2 వీల్ నడుస్తున్నాయి. చూద్దాం ఇక ఏవేవి ఏమేమి నడుస్తాయి అనేది. ఇక ఇంకా పొలాలు ఆరతలేవు, రాగడి పొలాలు. నార్మల్గా శోక పొలాలు అయితే ఆరిపోయినాయి, రాగడి పొలాలు ఆరతలేవు. ఇది రాగడి పొలం ఇప్పుడు కోసేది. మంచిగా ఎంజాయ్ చేద్దాం. ఓనర్ అయితే మంచిగా షెట్ కింద కూర్చున్నాడు, చూపిస్తాను కూడా. మట్టి చూడండి ఎట్లా పడ్డదో మట్టి, ఇదంతా మొత్తం ముండలు కడుతుంది, చుట్టూ ఘోరంగా అవుతుంది. 4 వీల్ నడితే గట్లనే ఉంటది ఇక.
ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా, ఇది పన్నవరి. ఇది మొత్తం కుంటలో ఉంది. ఈ వాటర్ మొత్తం ఈ మడి మొత్తం నిండా నిండి అదైతే మొత్తం పన్నది వరి. పడుకోవడం వల్ల ఏంటంటే మొత్తం బురద బురద అయిపోయింది. ఆ వరి కోసిన తర్వాత ఏమైందంటే మొత్తం బాస్కెట్ మొత్తం జామ్ అయిపోయింది, జాలీలు జామ్ అయినాయి. జామ్ అయినాయి మీన్స్ అంటే అక్కడ వడ్లు అనేటివి ఆగిపోయినాయి, పచ్చి వడ్లు. అందుకని ఇప్పుడైతే అది క్లీన్ చేస్తున్నాం. ఎందుకంటే దానివల్ల మళ్ళీ నెక్స్ట్ ఎలివేటర్లు కానీ జాలీలు కానీ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది, రైతులకు ఇబ్బంది అవుతుంది. అందుకని మేమేం చేసినామంటే క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాం. నెక్స్ట్ ఫీల్డ్ కాడికి వచ్చి క్లీనింగ్ ప్రాసెస్ అనేది పెట్టుకున్నాం మేము. చూసేయండి.
అదేనా బండి?
టైం పడుతుంది,
ఇదేంటి
అర్ధగంట.
గుంజుడు గుంజుడు రావే.
దగ్గరకు వచ్చి తీరా తమ్ముడు.
అబ్బా సరే తీ.
హలో గాయస్, ఇవాళ వచ్చేసి ఏంటంటే బాగానే ఉంది, జామ్ అయింది.
సరే సరే.
చూడు ఎట్లా అయిపోయింది అంతా.
అర్థం కాలే.
ఘోరంగా
అయ్యో వీడేమో మంచిగా నిలబడ్డాడు.
తీస్తురు.
ఓనర్ సాబ్ ఇక
ఎంత నీట్గా ఉన్నాడు.
ఏ మొగలోళ్ళు వచ్చిరేమో.
ఇక నువ్వు చూడు ఎంత
మనకి చెప్తుండే కానీ హెల్పర్ డ్రైవర్ ఇద్దరం
పొద్దుగాల నుంచి నాది ఇదే పని.
ఘోరంగా ఉన్నావు, నువ్వు ఎంత ఘోరంగా ఉన్నావు.
పని చేస్తున్నాం. చూడు ఎట్లా అయింది.
పోతాం.
బానువాడు ఎంత నీట్గా ఉన్నాడు.
అరే ఓనరే, ఓనర్ నీట్గా ఉన్నాడా?
నేను నీటుకున్నానా?
చూసా డ్రైవర్ ఏమో, డ్రైవర్ క్లీనర్ ఏమో కష్టపడుతున్నావు, ఓనర్ ఎంత మంచిగా నీట్గా ఉన్నాడు.
అలా పోతురు.
వాళ్ళు వస్తున్నారు కాసు వాళ్ళు.
వెనక్కి తీరా బాను ఫోన్ తీసుకొని.
ముడియా అయిపోయింది జరాగు.
అరే బాను అయిపోయిందిరా.
అలా మొత్తం
ఏ గడ్డి వాటర్లో కోసే వరకు పన్నది, వాటర్లో కోసినా మొత్తం స్టక్ అయిపోయింది ఇక.
కట్ అయిపోయింది మొత్తం, బురద పట్టేసింది.
పన్నది మొత్తం.
అన్నందుకు ఇక బాను కూడా పంటుండు ఇక. అరే ఎక్సెల్ పోదారా? పోదేమో.
గట్లా పోరా మై.
అరే గిల్లకేసి పోమన్.
వాడు ముందర పోతాడు, వెనక్కి పోతుంది. అలా అవ్వ పోతుందని వెనకకు ముందరికి ఆడ వెనక్కి పోతుంది.
అవి పై ఒకటి పుల్లలు ఉన్నాయి కదా బానా, పుల్లల మీకు వచ్చి కదిలీరా ఆడికిడికి. మొత్తం వాటర్లో కోసే వరకు ఇగో ఎట్లా అయిపోయింది ఇక. పన్న వరకు కోసే వరకు ఇగో ఎట్లా అయిపోయింది, అంతా మట్టి మిగిలింది, మొత్తం ఘోరం అయిపోయింది ఇక నీళ్ళలో.
మన వారి ఎందుకు కోసం మనం
4 wheel drive. ఇక ఆసామి కొనుక్కుంటాడా? పోయిన తర్వాత మర్రత్త ఏమంటాడు ఆసామి? కొయ్యమని అంటారు ఎవరైనా అంతే. ఇక జర్రని వెళ్తే జర్రని ఆసామి అనుకుంటారు ఎవరైనా. ఈ ఆసరా తెలుస్తుంది. ఇక మనకు ఉంటుంది మరి ఆసాంకి ఎట్లా ఉంటుందిరా? అరే ఇక మూల ఊళ్ళు సైడ్ పోయిర్రు అన్న పేరు ఎందుకు మనకు అవసరం అన్నట్టు ఉండాలి అట్లా.
టోటల్గా ఈ ప్రాసెస్ అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయితే దగ్గర దగ్గర మాకు గంట 40 నిమిషాలు పట్టింది. మొత్తం క్లీన్ చేసి బాస్కెట్ మొత్తం స్పైక్ల మీదకించి అండ్ మన స్టవాకర్ల మీదకి వెళ్ళి ఆ క్లీనింగ్ మొత్తం చేసినాము. ఎందుకంటే వడ్లు ఒకవేళ బాస్కెట్లో కానీ జామ్ అయినాయి అంటే పెద్ద పరేషాన్ అని, అందుకే నేనైతే మొత్తం క్లీన్ చేసినాము. క్లీన్ చేసి 2-3 సార్లు బండి స్టార్ట్ చేసి ఎక్సలేటర్ ఇచ్చి కూడా అట్లా కూడా మొత్తం క్లీన్ చేసినాము. ఇప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది. అందుకని అయితే బోల్ట్లన్నీ టైట్ చేసేస్తున్నాం ఇక.
కానలేదా 13? అరే ఇంకో 13 ఏదిరా? అరే ఇంకో 13 ఏది బే?
ఒకటే అయిపోయింది, ఫిట్ చేస్తున్నాం ఆల్రెడీ.
రాగుబే
ఇక ఆగినా
అది చేసినావా? జర నీకు వడ్లు పోతాయి నేను ఇప్పుడు చేసింది ఇది. లేకపోతే వేరే వాళ్ళు అయితే అట్టనే పోతారు, అదే క్లీన్ చేసుకుంటుందని.
వాటిలో అట్నే వెళ్తాయి ఇక.
లేదు మామ, ఏంది వేడి పడ్డాక ఏం చేస్తా అంటే ఆ స్పైకులు కొట్టుకొని కొట్టేస్తుంది బయట. అటు అయిపోయింది, అయిపోయింది,
అన్నీ అయిపోయినా? కట్టర్ లాగా తీయాలి.
అటు లాకేలే వేసినావా? మళ్ళీ కింద వేసిరా?
వెనక బైకులు ఉన్నాయి, ఓలైనా తీసేది బైకులు.
ఫస్ట్ తీసేసినది నేను ఎత్తనే తీసేసిర్రు.
ఇది
ఏ నాకు రాదు మామ.
సంగి పంట సంగిస్తున్నాడు రాదని చెప్తున్నాడు.
ఏ నా క్యాప్
ఏంది ఓ సీజన్లో మొత్తం జీతం ఒకటి
మనకి ఇటు ఎప్పుడు ఇటు ఒకటే సీజన్ ఉన్నాం. బయటకు అటు పోయినాం మేము, ఒకటే సీజన్ ఉన్నాం.
ఉన్నవాడు లేవా? ఉన్నవాడికి లేవా? అది ఒకటి సీజను.
మన ఊర్లో ఎవరు పట్టక ముందు బాగా నేను స్టీరింగ్ పెట్టినా హార్వెస్టర్. ఊర్లోనే ఎవరు పట్టలే అప్పటికి. ఎట్లా దిగబడుతుందో చూడరు బండి, ఘోరంగా దిగబడుతుంది. ఇగో కొట్టుకుంటుంది బండి. చక్కగా ఏమని ఇట్లా ఘోరంగా దిగబడుతుంది చూడరు. ఇగో టైర్ కింద ఎట్లా వచ్చిందో చూడరు. ఇగో ఇప్పుడే తింటున్నాం ఇవందాక. ఇగో పానం అంతా ఎట్లా అయిపోయింది చూడరు, చాలా చాలా అయింది. ఇక తింటున్నాం. ఇక
దమ్ దమ్ అయిపోయింది
ఘోరం అయింది ఇలా పరిస్థితి.
బండి. 2 అవర్స్ ఆగింది. వద్దు బాబు అనగా పండుగ కోపించారు. మొత్తం తీసే వరకు ఈ టైం అయింది.
మొత్తం జాలు జామ్ అయిపోయినాయి. ఇంత ఇంత మట్టి వెళ్ళింది.
మొత్తం పైన వాటర్ వచ్చినాయి.
వాటర్ వచ్చి మొత్తం ఏడి ఆడ అయిపోయినాయి అన్నట్టు. ఇక అయిపోయే వరకు జామ్ అయినాయి అన్నీ. అవన్నీ సాపేసి అయ్యే వరకు ఇప్పుడు 3 అవుతుంది. 3 గంటల తింటున్నాం. వాడు బాగానే ఇంకా తినలే, ఆడు మిషన్ ఆడ నడుపుతుండు, మేము ఇద్దరం తింటున్నాం. ఇక తిన్నాక ఇక నేను బండి ఎక్కుతా.
మనకు రెస్ట్ కొద్దిగా ఈరోజు.
ఇవందాక ఇద్దరం మేమే కష్టపడ్డాం కదా జరిగా. పొద్దున్న ఆయనే కొత్తాడు, మళ్ళీ పొద్దున్న దాకా కొత్తాడు, ఇప్పుడు సాయంత్రం దాకా కొత్తాడు ఆయన. ఇలా లేట్ అవుతుంది మనకి. ఇక కోత అయిపోయే వరకు రాత్రి బాగానే చీకటి అవుతుంది ఇలా.
నైట్ 9 అవుతుంది, 9 అవుతుంది, 10 అవుతుంది. ఆ లోపు కంప్లీట్ చేసుకోవాలి. ఏ టైం అయినా కానీ కంప్లీట్ చేసుకొని ఫీల్డ్ ఇంకో ఫీల్డ్కి నెక్స్ట్ వెళ్ళాలి.
5 ఎకరాల ఫీల్డ్ ఉంది ఇక్కడ. ఈయనే కదా మొత్తం, ఈయన 5 ఎకరాలు కదా ఇప్పుడు.
ఈయన్నే ఏ టైం కానీ మొత్తం కంప్లీట్ చేసుకొని వేరే ఫీల్డ్కి రేపు పొద్దున స్టార్ట్ చేయాలి. అవర్స్ రాలేదు ఈరోజు. 3 గంటలు కోసి వచ్చాం. 3 గంటలు కోసి వచ్చినాక మొత్తం పన్న కోసి ఒక మడికి పన్న కోసే వరకు మొత్తం జామ్ అయిపోయినాయి. కేసర్ జామ్ అయింది మొత్తం, గడ్డి మన్ను మొత్తం. అది సాఫ్ చేసేసరికి ఈ టైం అయింది. బండి అక్కడ నడుస్తుంది. ఇప్పుడే అన్నం అది తీసుకొచ్చిన అన్న తింటున్నాం అంతే.
పెరుగు తీసుకొచ్చినాం.
చీమలు ఎక్కుతున్నాయి, చీమలన్నీ తింటున్నాయి. ఈ హార్వెస్టర్ ఫీల్డ్ ఇంతే ఘోరం అవుతుంది మనం. నాకు తెలిసి బాగా ఒక 5-6 కిలోలు తగ్గచ్చు ఈ మిషన్ తెచ్చుకున్నప్పుడు నుంచి. కానీ ఆయన ఘోరంగా లోడ్ పడుతుంది బాగా.
ముద్దల వైర్కు సాఫ్ చేసి పెడతాడు ఒకటి. పోయి డైరెక్ట్ సెల్ఫ్ కొట్టుడే.
సెల్ఫ్ కొట్టుకుని పోడే ఇక. చట్నీ ఎట్లా తీసినా దీంతో. బస్ బస్ బస్. బండి అయితే ఇగో దిగబడే పొజిషన్కి వచ్చింది. మొత్తం ఇట్లా ఎట్లా అయిపోయింది చూడండి. పరే బాను పోనీ పోనీ. అరే వెనకే జరుగు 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 పోనీ. ఓ ఇంత పెద్ద వద్దా పోనీ.
See in the next vlog. Bye friends, take care.